హలో వ్యూవర్స్, ఈరోజు మనం చూడబోయే పవిత్ర స్థలం ఆంజనేయ స్వామి జన్మస్థలమైన అంజనాద్రి బెట్ట. ఇది కర్ణాటకలోని హంపీకి సమీపంలో ఉంది. రీసెంట్గా వచ్చిన హనుమాన్ మూవీలో ఆంజనేయ స్వామిని ఇలా చూపించారు, కానీ ఒరిజినల్గా ఇలా ఉంటుంది. ఆంజనేయ స్వామి గుడి పైన ఉంది. అక్కడికి చేరుకోవాలంటే మనం మొత్తం 575 స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. అంజనాద్రి బెట్ట భక్తుల హృదయాల్లో పవిత్రతను నింపే స్థలం. ఈ అద్భుత పర్వతంలోనే ఇక్కడే ఆంజనేయ స్వామి జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే
ఈ మెట్ల ద్వారా పైకి వెళ్లే మార్గం చాలా అద్భుతంగా ఉంది.
జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాత్ముని గని అది పండిన తీయని పంటలొకడు సూర్యమండలము పట్టి తినాలని.
ఎక్కడ చూసినా శ్రీ రామనామాలు మారుమోగుతూ ఉన్నాయి. మనం పర్వతం పైకి వచ్చేసాము. ఒకసారి పైనుంచి ఆ కనిపించే కొండలన్నింటినీ ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా ఒక గుట్టలాగా ఉంటాయి. వీటినే కిష్కింద అంటారండి.
అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుద్వేగంతో ధరణి
అదిగో చూడండి, తుంగభద్ర నది కూడా కనిపిస్తుంది మనకి.
కడలి అట్టడుగున గల శ్రీరంగ శుక్తి గర్భము చేరియట.
ఇంకా ఆలస్యం ఎందుకు, టెంపుల్లోకి వెళ్ళి పవిత్రమైన ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం. మనసులో ఓ ప్రణామాన్ని కొట్టి జై శ్రీరామ్ అనండి.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన.